తల్లిదండ్రులతో కలిసి ఊరెళ్తున్న రాజాని ఒక అజ్ఞాత వ్యక్తి హత్య చేయడానికి ప్రయత్నించడంతో తన స్నేహితులకు కూడా ఏదైనా ఆపద పొంచి ఉందేమో అని తల్లిదండ్రులను వదిలి వేగంగా మళ్ళీ ఇంటికి చేరుకుంటాడు. ఆదరాబాదరాగా తన స్నేహితుల్ని కలవడానికి వెళ్తాడు. మిగతా ముగ్గురు హాయిగా నవ్వుకుంటూ ఒకరిమీద ఒకరు జోక్ వేసుకుంటూ ఉంటారు. అలా నవ్వుతూ ఉన్న తన స్నేహితులను చూసిన రాజాకి ఆందోళన పోయి కొద్దిగా నెమ్మదిస్తాడు. ఇంతలో రాజా రావడం చూసిన పవన్ ఇలా అంటాడు.
ఏరా ఊరెళ్తానన్నావు కదా, వెళ్ళలేదా?
వెళ్ళే వచ్చాన్రా.
ఇంత తొందరగానా? ఎప్పుడు వెళ్ళావు, ఎప్పుడొచ్చావు అసలు?
అబ్బా, అసలు విషయం అది కాదు. నేను ఊరికి వెళ్లే దారిలో ఎవడో నన్ను చంపాలని చూశాడు. మిమ్మల్ని కూడా ఏదైనా చేశారేమో అని భయమేసి పరిగెత్తుకుంటూ వచ్చా.
అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు.
ఏంటి? చంపడానికి చూసారా? అసలు నిన్ను చంపేంత అవసరం ఎవరికుంది?
ఈ కాలంలో ఎవరికీ లేకపోవచ్చు, కానీ మనమెళ్ళిన కాలంలో శత్రువులు ఉన్నారు కదా.
అవును, మహారాజుకి మనం సాయం చేశాం కదా, అలాంటప్పుడు ఆయన శత్రువులు మనకు కూడా శత్రువులేగా. మన శక్తుల గురించి తెలిసి వాళ్లే వచ్చారేమో.
బుర్రుండే మాట్లాడుతున్నారా మీరిద్దరూ? ఎంత శత్రువులైనా వాళ్ళు ఇక్కడికెలా రాగలరు? అది వాళ్ళ బాబుతరం కూడా కాదు.
జ్యోతి చెప్పింది నిజమే. అయినా కాసేపు మీరు అనుకున్నట్లే ఆ మహారాజు శత్రువులే మనల్ని చంపడానికి వచ్చారనుకుందాం. కానీ ఎలా వస్తారసలు? వాళ్ళకి టైం ట్రావెల్ చేసే పవర్ లేదు, టైమ్ మెషిన్ కూడా లేదు. ఇదంతా కాదు, అసలు మనం ఉండే కాలం గురించి కూడా వాళ్ళకి తెలీదు. ఇవన్నీ పక్కన పెడితే టైమ్ మెషిన్ గురించి మహారాజుకే వివరంగా తెలీదు. కేవలం మనం భవిష్యత్తు నుండి వచ్చామని మాత్రమే తెలుసు, కానీ ఏ సంవత్సరం నుండి వచ్చామో, ఏ ప్రాంతం నుండి వచ్చామో ఎవరికీ తెలియదు కదా. సరే, ఇవి కూడా తెలుసుకున్నారు అనుకుందాం. మనమంటే జ్యోతికి ఉన్న శక్తి ద్వారా ఇక్కడికి వచ్చాం, మరి వాళ్ళెలా వస్తారు?
నాకు ఎదుటివాళ్ల మనసులో ఏమనుకుంటున్నారో కనిపెట్టే శక్తుంది కదా. కానీ వాడి మనసును చదవడానికి ఎంత ప్రయత్నించినా నాకేం అర్థం కాలేదు. పైగా వాడి కళ్ళు తప్ప నాకసలు ఏమీ కనిపించలేదు. దీన్ని బట్టి చూస్తుంటే మనకి పవర్స్ ఉన్నాయని వాడికి కూడా తెలుసనిపిస్తుంది. ఏదేమైనా మనం మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
రాజా, నువ్వు చెప్తుంటే కొంచెం కంగారుగా ఉంది. వాడు ఎవరైనా వాడి టార్గెట్ మాత్రం మనమే అనేది నిజమనిపిస్తుంది. ఈరోజు నువ్వు ఎలాగోలా తప్పించుకున్నావు. కానీ ఇదే పరిస్థితి రేపు ఇంకొకరికి వస్తే? మనం నలుగురం కలిసి ఉంటే ఒకరినొకరు కాపాడుకోగలం. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు ఇలా జరిగితే?
అవునరా, జ్యోతి చెప్పింది కూడా నిజమే. అసలు వాళ్ళు ఎవరో కనుక్కునే వరకు మన నలుగురం కలిసే ఉండాలి. లేదంటే ఎప్పుడు ఏ పక్క నుంచి ఏ ప్రమాదం వస్తుందో చెప్పలేం. ఇప్పటికే మన పేరెంట్స్ మన వల్ల చాలా బాధపడ్డారు. కొన్నాళ్ళు మనం లేకపోతేనే వాళ్ళు అల్లాడిపోయారు. అదే ఇప్పుడు మనకి ఏమన్నా అయితే వాళ్ళు తట్టుకోలేరు.
అయితే ఈ రోజు నుంచి మనమందరం ఏ పని చేసినా కలిసే చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరినొకరు విడిచి వెళ్ళకూడదు.
అయితే మన శక్తుల్ని ఉపయోగించే పరిస్థితి మళ్ళీ వస్తుందంటావా? ఒకవేళ అదే గనక జరిగితే మనం ఎవరిమో అందరికీ తెలిసిపోతే?
అదంతా కాదు, ముందు మనల్ని మనం కాపాడుకుంటూ నీ మీద దాడి చేసిందెవరో తెలుసుకోవాలి.
అలా అనుకుని వాళ్ళందరూ కలిసి జ్యోతి ఇంటికి వెళ్లి హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. పవన్, అర్జున్ చాలాసేపు ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. ఎంతసేపు ఆలోచించినా ఎక్కడి నుంచి మొదలుపెట్టాలో, వాళ్ళని ఎలా పట్టుకోవాలో తెలియక తలలు పట్టుకుంటారు. వాళ్ల ముందు ఒక టీవీలో న్యూస్ రన్ అవుతుంది.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో కొంతమంది దుండగులు ప్రవేశించారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. వారిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించిన పోలీసుల మీద దాడి చేస్తున్నారు.
వాళ్ల నలుగురి దృష్టి ఒక్కసారిగా ఆ వార్తల మీదకు వెళుతుంది.
అరే, నాకెందుకో ఇదేదో మన గురించే జరుగుతుందనిపిస్తుంది.
నీకేమన్నా పిచ్చా? ఎక్కడేదో జరిగితే మనకేం సంబంధం రా? ఇలాంటివి రోజూ జరుగుతూనే ఉంటాయి కదా.
లేదు, ఎందుకైనా మంచిది, మనం అక్కడికి వెళ్దాం పదండి. మిగతా విషయం అక్కడే తెలుస్తుంది.
ఉన్నట్టుండి అంత దూరం ఎలా వెళ్తాం? మనమున్నది హైదరాబాదులో, అదేమో ఎక్కడో మారుమూల పల్లెటూరులో. మనకేమైనా విమానాలున్నాయా ఏంటి?
విమానం లేదు, కానీ జ్యోతి ఉంది.
పవన్ మాట పూర్తయ్యేసరికి జ్యోతి తన చేతులతో పోర్టల్ ఓపెన్ చేస్తుంది. ఆ పోర్టల్ నుండి వాళ్ళు మాట్లాడుకుంటున్న గుడి కనిపిస్తుంది.
జ్యోతి, నీ శక్తి నాకుంటే ఇలా పోర్టల్ ఓపెన్ చేసి నా ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గుండు పగలగొట్టేవాణ్ణి.
అని అందరూ నవ్వుకుంటూ పోర్టల్ లోపలికి వెళ్తారు. జ్యోతి ఆ పోర్టల్ క్లోజ్ చేయగానే వాళ్ళు గుడి దగ్గర ఉంటారు. అక్కడ చాలామంది గుమిగూడి ఉంటారు. ఆలయ ద్వారం వద్ద పోలీసులు ఉంటారు. లోపల నుండి ఏవో శబ్దాలు వస్తూ ఉంటాయి. పోలీసులు లోపలికి వెళ్లడానికి ఎంత ప్రయత్నించినా కుదరట్లేదు.
ఒరే రాజా, ఏదో సోది చెప్పి మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చావు. ఇప్పుడు మనం ఏం చేయాలన్నా ఈ జనం కదిలేలా లేరు. పైగా పోలీసులు ఎంతమంది ఉన్నారో చూడు.
మీరిక్కడే ఉండండి, నేనిప్పుడే వస్తాను.
రాజా ఆ జనం మధ్యలో నుండి ఒక్కొక్కరిని తోసుకుంటూ పోలీసుల దగ్గర వరకు వెళ్తాడు. రాజా పోలీసుల దగ్గరికి వెళ్ళగానే వాళ్ళందరూ కలిసి అతనిని బయటకు తోసేస్తారు. మిగతా ముగ్గురు నవ్వుకుంటూ రాజా దగ్గరికి వస్తారు.
యారా ఏదో పొడి చేస్తానని వెళ్ళావు, అందుకే ఎక్స్ట్రాలు చేయకూడదు.
<laughs> అవునరా, వీడు ఏదో పొడి చేద్దామని వెళ్తే పోలీసులందరూ కలిసి వీడిని కందిపొడి చేశారు.
అరే, మీ కుళ్ళు జోకులు ఆపండి. నేనేమీ తింగరోళ్లా వాళ్ళ మధ్యలోకి వెళ్ళలేదు. నా శక్తిని వాడి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకున్నాను.
అవునా? ఏమైంది? వాళ్ళు ఏమనుకుంటున్నారు? అసలు లోపల ఉన్నది ఎవరు?
అసలు విషయం ఏంటని అక్కడున్న వాళ్ళకి తెలియట్లేదు, కానీ పోలీసులు మాత్రం చాలా భయపడుతున్నారు.
ఇంకేం తెలిసింది నీకు?
ఇక్కడ పూజలందుకుంటున్న లక్ష్మీనరసింహస్వామి స్వయంభుగా వెలిశారు.
అరే అది కాదు, లోపలున్న దొంగల గురించి చెప్పు.
వారి గురించి చెప్పాలంటే ఇది కూడా చెప్పాలి, అందుకే పూర్తిగా విను. ఇక్కడ వెలిసిన లక్ష్మీనరసింహస్వామి విగ్రహం మామూలుది కాదు. అలాంటి విగ్రహం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ విగ్రహం ఎలాంటి రేడియేషన్ అయినా తట్టుకోగలదు.
అంటే దొంగలు ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళడానికి వచ్చారంటావా?
లేదు లేదు, విగ్రహం తీసుకెళ్లడానికి రాలేదు. ఆ విగ్రహం దగ్గరలో ఉన్నంతకాలం వాళ్ళని ఎవ్వరూ ఏమీ చేయలేరు అనే ధైర్యంతోనే అక్కడున్నారు.
మనల్ని ఇక్కడికి రప్పించడానికి ఇదంతా చేస్తున్నారంటావా?
లేదా వాళ్ళని ఎవరైనా తరుముతున్నారా?
నీ అనుమానం నిజమవ్వచ్చు. ఎందుకంటే నేను అంతమంది మనసులో తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఎవరో తెలియదు కానీ ఒక వ్యక్తి మనసులో ఇలా అనుకున్నాడు. అది ఎవరో అని నేను కనిపెట్టలేకపోయాను. కానీ విషయం మాత్రం తెలిసింది. కాబట్టి వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎవరో అక్కడున్నారు.
అసలు ఆ దొంగలెవరు? వాళ్ళని తరిమే వాళ్ళెవరు? నువ్వు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఏంటో అంతా గందరగోళంగా ఉంది. ఇంతమంది మధ్యలో మనం ఏం చేయగలం చెప్పు?
మనం ఎలాగైనా ఇక్కడున్న వాళ్ళందర్నీ పంపించగలిగితే వాళ్ళెందుకు వచ్చారో తెలుసుకోవచ్చు.
అరే ఒక పని చేద్దాం, దాంతో అందరూ ఇక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఏంట్రా అది?
ఇక్కడ బాంబు ఉందని, అది ఏ సమయంలో అయినా పేలే అవకాశం ఉందని చెప్తే
నమ్ముతారంటావా?
ప్రయత్నించడంలో తప్పులేదు కదా.
అని పవన్ తనకున్న స్పీడ్ పవర్తో ఆ గుంపులో ఉన్న కొంతమంది దగ్గరికి వేగంగా వెళ్ళి,
అన్నా, లోపల దొంగలు గుడిని నాశనం చేయడానికి బాంబులు పెట్టారంట. అవి ఏ క్షణంలో అయినా పేలొచ్చు.
అది విన్న ఆ జనం భయంతో అరుస్తూ
బాబోయ్, గుడిలో ఎవరో బాంబు పెట్టారంట, అందరూ పారిపోండి.
అని కేకలు వేస్తూ పరిగెత్తడం మొదలుపెట్టారు. దాంతో అక్కడి జనం ఆ ప్రదేశం నుంచి దూరంగా పారిపోయారు. అప్పుడు అక్కడ పోలీసులు తప్ప ఇంకెవరూ ఉండరు. అప్పుడు ఇలా నలుగురూ కలిసి పోలీసుల దగ్గరకు వెళ్తారు.
సార్, మేం మీకు హెల్ప్ చేయడానికి వచ్చాం సార్.
మీరు మాకేం హెల్ప్ చేస్తారయ్యా, చిన్నపిల్లల్లా ఉన్నారు. ఇదేమన్నా మీరు ఆడుకునే ఫ్రీ ఫైర్ గేమ్ అనుకుంటున్నారా ఏంటి? లోపలున్నవారు ఎవరో తెలియక మేమేడుస్తుంటే మీ గోలేంటి మధ్యలో? పోండి ఇక్కడి నుంచి.
సార్, మీరు పైకి గాంభీర్యం ప్రదర్శిస్తూ మమ్మల్ని తిడుతున్నారు కానీ లోలోపల భయంతో వణికిపోతున్నారు కదా సార్. అందుకే దయచేసి మమ్మల్ని సహాయం చేయనివ్వండి.
దాంతో ఆ పోలీస్ కాసేపు ఆలోచించి పక్కకు జరుగుతాడు. అప్పుడు వీళ్ళు నలుగురూ ఆలయ మహాద్వారం ముందుకు వెళ్తారు. రాజా వెంటనే పవన్కి కళ్ళెగరేసి సైగ చేస్తాడు. పవన్ ఒక్క క్షణంలో వేగంగా లోపలికి వెళ్లి బయటకు వస్తాడు.
లోపల ఆరుగురు ఉన్నారు. ఎవరో ఏంటో తెలియట్లేదు. అందరూ ముఖాలకి నల్లగుడ్డలు కట్టుకొని ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు మనకోసం ఎదురుచూస్తున్నట్టే ఉంది.
సార్, మీ పోలీస్ వ్యాన్ల డోర్లు ఓపెన్ చేసి సిద్ధంగా ఉండండి. ఒక్కొక్కల్ని లోపలికి విసిరేస్తాం.
అని అంటాడు. కాని పోలీసులు వాళ్ల మాటలు పట్టించుకోలేదు.
అంత తోపులేంట్రా మీరు? పోలీసులు మా వల్ల అవ్వట్లేదు, మీరేం చేస్తారు? మర్యాదకి ఇక్కడి నుండి పోండి, లేదా పోలీస్ దెబ్బ రుచి చూడాల్సి వస్తుంది.
అని కోప్పడతారు. దాంతో చేసేదేమీ లేక రెండంటే రెండే నిమిషాల్లో ఆ దొంగలందరూ వ్యాన్లో ఉంటారు. ఇదంతా చూసి పోలీసులు షాకవుతారు. దొంగలు వ్యాన్లోకి ఎలా వచ్చారో వాళ్ళకి అర్థం కాదు.
సార్, దొంగలు ఇక్కడే ఉన్నారు. రండి, మనం అరెస్ట్ చేసి తీసుకుపోదాం.
అంత కంగారు పడకండి. మీరేమీ చేయకుండానే దొంగలిక్కడికి ఎలా వచ్చారు? ఆలోచించారా? వాళ్ళని కష్టపడి మేమే పట్టుకున్నాం.
వీళ్ళని మీరు పట్టుకున్నారా? మీరు కూడా ఇక్కడే ఉన్నారు కదా. ఎప్పుడు లోపలికి వెళ్ళారు? ఎప్పుడు తీసుకొచ్చారు? ఏం పోలీసుల చెవిలో పూలు పెడదామని చూస్తున్నారా? మేము ఇంట్రాగేషన్ చేస్తాం కానీ మీరు ఇక్కడ నుండి బయలుదేరండి.
ఏంటి సార్, వీళ్ళని తీసుకెళ్లి ప్రమోషన్ కొట్టేద్దామని ఆలోచిస్తున్నారు కదా? మీతో పాటు మేం కూడా వస్తాం. వీళ్ళ నుంచి మేం కొంత సమాచారం తెలుసుకోవాలి.
అది విన్న పోలీస్ అతను నీళ్లు నములుతాడు. వీళ్లతో మనకెందుకొచ్చిన గొడవని వాళ్లను కూడా ఆ వ్యాన్లోకి ఎక్కించుకుంటారు. వ్యాన్ లోపల దొంగలతో రాజా ఇలా అంటాడు.
అరే, మమ్మల్ని చంపడానికి వచ్చింది మీలో ఒకరని నాకు బాగా తెలుసు. మర్యాదగా ఎక్కడి నుంచి వచ్చారో, ఎందుకు వచ్చారో, మమ్మల్ని ఎందుకు చంపడానికి ప్రయత్నిస్తున్నారో చెప్పండి. లేకపోతే ఈ వ్యాన్ పోలీస్ స్టేషన్కి వెళ్లే వరకు కూడా మీరు బ్రతకుండరు.
అని అంటూ రాజా జ్యోతికి సైగ చేస్తాడు. జ్యోతి వ్యాన్ ఆపమని చెప్పి పవన్తో కలిసి అక్కడ దిగిపోతుంది. వ్యాన్ మళ్లీ పోలీస్ స్టేషన్కు బయలుదేరుతుంది. జ్యోతి అక్కడి నుండి ఒక పోర్టల్ ఓపెన్ చేస్తుంది. ఆ పోర్టల్ ద్వారా జ్యోతి, పవన్ కలిసి మహారాజు రుద్రనాథవర్మ దగ్గరికెళ్తారు. రుద్రనాథవర్మ వాళ్ళను చూసి సంతోషిస్తాడు.
మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళిపోయారు?
మహారాజా, వీటన్నిటికీ సమాధానం చెప్పే సమయం లేదు. మమ్మల్ని కొంతమంది చంపడానికి చూస్తున్నారు. వాళ్ళు బహుశా మీ కాలం నుండి వచ్చారని మా అనుమానం. వాళ్ళని మీ కారాగారంలో బంధించి ప్రశ్నిస్తే మాకు కొంచెం సౌకర్యంగా ఉంటుంది.
మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా చేస్తానని మాట ఇచ్చాను. పైగా మీరు ఆపదలో ఉన్నారంటే నేను ఉపేక్షించే ప్రసక్తే లేదు. వాళ్ళని వెంటనే తీసుకొని రండి. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా నేను చేస్తాను.
మహారాజా, ఇప్పుడు జరగబోయే వాటిని చూసి మీరు కంగారు పడవద్దు. మీకు పరిచయం లేని ఒక వాహనం ఇక్కడ పడుతుంది. అందులో బందిపోట్లలాగా వేషం వేసుకున్న వాళ్ళని వీలైనంత వేగంగా లాక్కెళ్ళి మీ కారాగారంలో బంధించాలి. మేము మా కాలంలో కూడా ఈ పని చేయవచ్చు. కానీ ఇప్పటికే మా కాలం ప్రజలకి మా మీద చాలా అనుమానంగా ఉంది. పైగా మా వాళ్ళు ఇలాంటి చిక్కు వచ్చి పడుతుందంటే మమ్మల్ని పట్టుకుని బంధిస్తారని భయంతో మీ కాలానికి తీసుకువస్తున్నాము.
అయితే మనం ఉద్యానవనం వెనక భాగానికి వెళ్దాం. అక్కడ ఖాళీ ప్రదేశం ఉంది. అక్కడికి భటులు తప్ప ఎవ్వరూ రారు.
అలాగే మహారాజా.
రుద్రనాథవర్మ భటులను పిలిచి ఆ ఉద్యానవనంలో వలయంలాగా ఏర్పడమని చెప్తాడు. భటులు క్షణాల్లో వలయంలాగా ఏర్పడతారు.
అప్పుడు జ్యోతి ఒక పోర్టల్ ఓపెన్ చేస్తుంది. ఆ పోర్టల్లో నుండి వ్యాన్ ఉద్యానవనంలో పడుతుంది. ఆ వ్యాన్ నడుపుతున్న డ్రైవర్, పోలీసులు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఏం జరుగుతుందో వాళ్లకు అర్థం కాదు. వ్యాన్ ఉద్యానవనంలో పడగానే అర్జున్ ఆ వ్యాన్ వెనక తలుపులను పీకి విసిరేస్తాడు. భటులందరూ వేగంగా వెళ్లి ఆ దొంగలను పట్టుకుంటారు. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి పోలీసులు వారి గన్నులు తీసి కాల్చడానికి ట్రై చేస్తారు. కాని పవన్ వేగంగా వెళ్లి అందరి చేతుల్లో ఉన్న గన్లు లాక్కొని దూరంగా తీసుకెళ్లిపోతాడు. భటులు ఆ దొంగలను పట్టుకెళ్లి కారాగారంలో బంధిస్తారు. అప్పుడు రాజా పోలీసుల దగ్గరికి వెళ్తాడు.
సార్, మమ్మల్ని క్షమించండి. మా రక్షణ కోసమే మీ దగ్గర నుంచి తుపాకులు తీసుకున్నాం. అంతే తప్ప మాకు వేరే ఉద్దేశమేమీ లేదు.
ఒరే, ఎవర్రా మీరు? అసలు ఇప్పుడు ఏం జరిగిందో మాకే అర్థం కావడం లేదు. మనం ఎక్కడున్నాం?
సార్, నన్ను నమ్మండి. మీకు కొన్ని అర్థం కాకపోతేనే బెటర్.
ఇంతలో జ్యోతి ఒక కొత్త పోర్టల్ ఓపెన్ చేసి పోలీసులందర్నీ అందులో పడేస్తుంది.
ఒరేయ్ మావ్యాన్!
అని అరుస్తుండగానే పోర్టల్ క్లోజ్ అయిపోతుంది.
మహారాజా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు మమ్మల్ని క్షమించండి.
మీరు అలా భావించకండి. మీరు మా రాజ్యానికి చేసిన సహాయానికి నేను మీకు ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేను.
ఇంతలో దొంగలందరినీ గొలుసులతో బంధిస్తారు భటులు.
భటులారా, ఆ దొంగల ముఖాల మీద నుండి ఆ నల్లటి ముసుగులు తొలగించండి.
భటులు రాజా చెప్పినట్టే దొంగల ముఖాలకి కట్టుకున్న ముసుగులను తీస్తారు. ఆ దొంగల ముఖాలు చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ దొంగల కళ్ళు మామూలు మనిషి కళ్ళల్లా కాకుండా జంతువుల కళ్ళల్లాగా పచ్చగా ఉంటాయి.
చెప్పండి, ఎవరు మీరు? ఎందుకు వీళ్ళని చంపడానికి వచ్చారు? మర్యాదగా నిజం చెప్పండి, లేదా పక్కనే ఉన్న బోనులో సింహాలకు మీరు ఆహారంగా మారుతారు. మీ తాటాకు చప్పుళ్లకు బెదిరిపోవడానికి మేము ఉడతలం కాదు. మీరు మమ్మల్ని ఏదో చేస్తారన్న భయం మాకు అస్సలు లేదు.
మహారాజు వాళ్లతో మాట్లాడుతున్నంతసేపు ఆ దొంగలు మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి రాజా ప్రయత్నిస్తూనే ఉంటాడు. కాని ఎంత ప్రయత్నించినా వాళ్ల మనసులో మాటలను వినలేకపోతాడు. రాజాకి ఏమీ అర్థం కాదు. రాజా ఇబ్బంది పడడం మహారాజు గమనిస్తాడు. అప్పుడు రాజాకి కూడా అర్థమవుతుంది వాళ్ళు మామూలు మనుషులు కాదని.
సమాధానం చెప్తారా, ప్రాణాలు విడుస్తారా?
అని హుంకరిస్తూ తన పక్కనున్న భటులకు సైగ చేస్తాడు. భటులు అక్కడున్న బోను మీద నుండి ఎర్రటి వస్త్రం తొలగిస్తారు. ఆ బోనులో ఉన్న సింహం భీకరంగా గాండ్రిస్తూ ఉంటుంది. ఆ దొంగలో నుండి ఒకడిని లాక్కొచ్చి ఆ బోన్లో వేస్తారు. సింహం బాగా ఆకలి మీద ఉండడంతో ఆ దొంగను చంపి తినేస్తుంది. అప్పటికే ఆ దొంగల్లో కొంచెం భయం మొదలవుతుంది. వారిలో బాగా భయపడుతున్న ఒకడిని అర్జున్ బయటికి లాక్కొచ్చి వేరే గదిలోకి తీసుకెళ్తాడు.
ఏరా, నువ్వేనా చెప్తావా? లేకపోతే నువ్వు కూడా సింహానికి ఆహారం అవుతావా?
వద్దు, నన్ను చంపొద్దు, నిజం చెప్పేస్తాను.
అలా రా దారికి. చెప్పు, అసలు మీరెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేం మేం దొంగలం కాదు. మేమొచ్చింది మిమ్మల్ని చంపడానికి. మీరు అనుకున్నట్లు మేము ఈ కాలానికి సంబంధించిన వాళ్ళం కూడా కాదు.
మీరు ఈ కాలం నుంచి రాలేదా? మా కాలము కాదు, మహారాజు కాలము కాదు. అంటే మీరు
అని అర్జున్ ఏదో చెప్పబోతుండగా.
నువ్వు ఊహించింది నిజమే. మేము మీ భవిష్యత్తు నుంచి మీ కాలానికి వెనక్కి వచ్చాము.
భవిష్యత్తు నుంచి వచ్చి మమ్మల్ని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? మమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు?
మీరు అనుకోకుండా తయారు చేసిన టైమ్ మెషిన్ మీకు తెలియకుండా పనిచేయడం మొదలుపెట్టి మిమ్మల్ని కాలంలో వెనక్కి తీసుకువెళ్ళింది. మీ శక్తులు రావడానికి కూడా కారణమయ్యింది. ఆ తర్వాత మీకున్న శక్తులు గ్రహించి మళ్ళీ మీరు మా కాలానికి వచ్చేశారు.
ఈ సోదంతా నాకు తెలుసు, కానీ మీరు మమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారో అది చెప్పు ముందు.
అదే చెప్తున్నా. అయితే కొంతకాలం తర్వాత మీకు ఆ టైమ్ మెషిన్ మళ్ళీ తయారు చేసే కోరిక పుడుతుంది. గతంలో ఆ టైమ్ మెషిన్ తయారు చేయడానికి ఏదైతే వాడారో మళ్ళీ అలాగే ఇంకొక టైమ్ మెషిన్ తయారు చేస్తారు. అలా మీరు తయారు చేసిన రెండో టైమ్ మెషిన్ వల్ల మా జాతి అంతరించిపోయే ప్రమాదం ఉంది. అందుకే మీరు ఆ టైమ్ మెషిన్ తయారు చేయకుండా మిమ్మల్ని చంపేద్దామనుకున్నాము.
మరి మమ్మల్ని చంపడానికి వచ్చిన వాళ్ళు వచ్చిన పని చేయకుండా ఎందుకు ఆ గుళ్ళోకెళ్ళి దాక్కున్నారు? మిమ్మల్ని ఎవరైనా తరుముతున్నారా?
అవును, మీ వల్ల మా జాతికి ఆపద ఉందని మిమ్మల్ని చంపడానికి వచ్చాం. కానీ అది జరిగితే మీ తర్వాతి తరాలు వాళ్ళు నశించిపోతారు. అందుకే మేము మిమ్మల్ని చంపడానికి ముందే మిమ్మల్ని చంపడానికి మీ తరువాతి తరం నుంచి కొంతమంది మమ్మల్ని వేటాడుతూ వచ్చారు. మాకు ఉన్న ఏకైక కవచం మా గుడిలోని విగ్రహమే. అందుకే అక్కడికి వెళ్ళి దాక్కున్నాము.
కొంచెం అర్థమైనట్టే ఉంది. అది సరే, మీరు ఎందుకు మామూలు మనుషుల్లో లేరు? మీ జాతి ఏంటి? మా వల్ల మీ జాతి ఎందుకు అంతరించిపోతుంది?
మా జాతి త్రేతాయుగం నుంచి ఉన్న జాతి. శ్రీరాముడు రావణుడిని వధించిన తర్వాత రావణ సైన్యమంతా చెల్లాచెదురైపోయింది. అందులో కొంతమంది సైన్యం రాముడికి భయపడి భూమిని వదిలి పాతాళానికి పారిపోయారు. రాముడు లంకను పాలించమని విభీషణుడికి అప్పజెప్పాక లంకని వేరే డైమెన్షన్లో ఉంచి పాలిస్తున్నాడు. అందువల్ల మళ్లీ లంకకు వచ్చే మార్గం మాకు లేకుండా పోయింది. కానీ మాలో రావణుడి దగ్గర పనిచేసిన శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళు కాలక్రమేణా మానవ టెక్నాలజీ కన్నా అత్యాధునిక టెక్నాలజీ కనిపెట్టి భూమి మొత్తాన్ని ఆక్రమించే ప్రయత్నం చేసే క్రమంలో మేము వచ్చి భూమి మీద కొత్త కొత్త వైరస్లని కనిపెట్టి ఇక్కడి జనాభాని నెమ్మదిగా నిర్మూలించాలని మా పథకం.
అంటే ఇప్పుడు మనుషులందరినీ చంపేసి భూమిని మీరు ఆక్రమించుకోవాలనుకున్నారా?
అవును, మేము అనుకున్న పథకం బాగానే మొదలుపెట్టాం.
కానీ మీరు కనిపెట్టిన టైమ్ మెషిన్ ఉపయోగించి ఆ వైరస్ను మేము తయారు చేయకుండా ఆపి మా జాతి మీద దాడి చేసి మీ మానవులు మా జాతిని నాశనం చేస్తారు. అందుకే అదంతా జరగకుండా ఆపడానికి మేమిక్కడికి వచ్చాం.
కానీ ఈ టైమ్ మెషిన్ మీ దగ్గర లేదు కదా, మరి మీరు మేమున్న కాలానికి ఎలా వచ్చారు?
మీరు టైమ్ మెషిన్ చుట్టూ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. భద్రత అయితే పెంచారు, కానీ మనిషి గుణం మారదు కదా. మనిషి బుద్ధే అంతా. మేము శత్రులని తెలిసినా డబ్బుకో బతకాలన్న ఆశకో మనిషి లొంగిపోతాడు కదా. అందుకనే దానిని కాపలా కాసే కొంతమందికి లెక్కలేనంత బంగారం ఆశ చూపించి ఆ టైం మిషన్ని ఒక్కసారి వాడడానికి ఒప్పించాం. అలాగే ఇక్కడికి వచ్చాం. కానీ అనుకోకుండా ఈ విషయం మీ మనుషులకు తెలిసిపోయి వాళ్ళు మమ్మల్ని వేటాడుతూ మా వెనకే వచ్చారు.
అది విన్న అర్జున్ అతన్ని అక్కడే బంధించి బయటకు వస్తాడు. అతను చెప్పిందంతా వివరంగా తన స్నేహితులకు, మహారాజుకి చెప్తాడు.
అసలు మీరు చెప్తుంది నాకు నమ్మశక్యంగా లేదు. మీరే భవిష్యత్తు కాలం నుండి ఇక్కడికి వచ్చారనుకుంటే మీకు భవిష్యత్తు కాలం నుండి వచ్చిన వాళ్ళని మళ్ళీ ఇక్కడికి తీసుకువచ్చారా?
అవును మహారాజా, మాకు కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
ఆ తర్వాత వారందరూ కలిసి బయటకు వెళ్తారు.
ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు మహారాజా.
జ్యోతి మహారాజుతో మాట్లాడుతూ ఉండగా ఆ దొంగల నాయకుడు తనకున్న కట్లు విడిపించుకొని ఒక చిన్న టాబ్లెట్ లాంటిది తీసి భటుల మీదకు విసురుతాడు. అప్పుడది బాంబ్లాగా పేలుతుంది. అదే సరైన సమయమని ఆ దొంగలందరూ అక్కడి నుండి పారిపోవడానికి చూస్తారు. వెంటనే మహారాజు భటులను హెచ్చరిస్తాడు. భటులు వారిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. కాని వారు టాబ్లెట్ లాంటి చిన్న చిన్న వస్తువులను భటుల మీదకు విసరడంతో అవి బాంబుల్లాగా పేలి భటులు చనిపోతూ ఉంటారు. పవన్ తన శక్తితో వేగంగా పరిగెడుతూ వీలైనంత మంది భటులను కాపాడుతూ ఉంటాడు. అర్జున్ కూడా తనకు దొరికిన ఒక్కొక్క దొంగను పట్టుకుని గట్టిగా కొడుతూ ఉంటాడు. కాని మిగతా దొంగలు ఆపకుండా బాంబులు వేస్తూ ఉండడంతో కొంతమంది సైనికులు చనిపోతుంటారు. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి మహారాజు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. జ్యోతికి, రాజాకి ఏం చేయాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటారు.
అరే పవన్, ఈ దొంగలందరినీ వీలైనంత వేగంగా ఒకే దగ్గరికి తీసుకువచ్చి అంతే వేగంతో మా దగ్గరకు వచ్చేయ్.
జ్యోతి చెప్పినట్టే పవన్ వాళ్ళందరినీ ఒకచోటికి లాక్కొచ్చి నిలబెడతాడు. వెంటనే అర్జున్ వాళ్ళని తాడుతో కదల్లేకుండా కట్టేస్తాడు. జ్యోతి వెంటనే ఒక పోర్టల్ ఓపెన్ చేస్తే అర్జున్ వాళ్ళందరినీ పట్టుకొని ఆ పోర్టల్లోకి విసిరేస్తాడు.
జ్యోతి, ఆ పోర్టల్ వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్తుంది?
తెలీదురా, కంగారులో నేను అసలు ఏ కాలానికి పోర్టల్ ఓపెన్ చేశానో నాకే అర్థం కాలేదు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కాపాడడమే ముఖ్యం అనిపించి మిగతా విషయాలు ఏమీ ఆలోచించలేదు.
అక్కడ చనిపోయిన సైనికులను చూసి వాళ్ళందరూ బాధపడుతూ కూర్చుంటారు.
మన కోసం వీళ్ళందరూ చనిపోయారు. నాకు చాలా బాధగా ఉంది. మనకెందుకు ఈ పవర్స్ వచ్చాయని అనిపిస్తోంది. వీటి వల్లే కదా ఇన్ని అనర్థాలు జరిగాయి.
బాధపడకు అర్జున్, మీకు వచ్చిన శక్తులు యాదృచ్ఛికంగా వచ్చాయి, అంతే తప్ప మీరు కోరుకోలేదు కదా. అంటే లోకానికి ఏదో మంచి జరగటానికి మీ ద్వారా ఆ దేవుడే ఒక పునాది వేసినట్టున్నాడు. మీరు తయారు చేసిన యంత్రం భవిష్యత్తులో కూడా చాలామందిని కాపాడడానికి ఉపయోగపడుతుందని వాళ్ళు చెప్పారు కదా.
కానీ మహారాజా, మా భవిష్యత్తు కోసం మీ సైనికులు ప్రాణాలు అర్పించారు. దానికి నాకు ఎంతో బాధగా ఉంది.
అదేం ఆలోచించకండి, ముందు మీరు సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళండి.
ఇంతలో అక్కడికి ఒక భటుడు వస్తాడు.
మహారాజు కారాగారంలో మరో దొంగ ఉన్నాడు కదా, వాడిని కూడా తీసుకెళ్లమని చెప్పండి. లేకపోతే వాణ్ణి ఆపే శక్తి మనకి లేదు. ఒకవేళ వాడి దగ్గర కూడా ఇలాంటి విస్ఫోటక పదార్థాలు ఉంటే ఇంకొంతమంది సైనికులను మనం కోల్పోతాం.
మహారాజా, మీకా పరిస్థితి రానివ్వం. ఇప్పుడే వాడిని తీసుకుని మేము వేరే ప్రదేశానికి వెళ్తాము.
అని చెప్పి జ్యోతి మళ్ళీ ఒక పోర్టల్ ఓపెన్ చేస్తుంది. దాంతో వాళ్ళు ప్రస్తుతం ఉన్న కాలానికి వచ్చేస్తారు. జ్యోతి ఇంటి వెనకాల ఉన్న కార్ షెడ్లో ఆ దొంగని ఇనుప గొలుసులతో బంధిస్తారు. వాడు అటూ ఇటూ కదలకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని వాడు మాట్లాడకుండా నోటికి గుడ్డలు కూడా పెడతారు.
అరే, వీణ్ణెంతో కాలం ఇక్కడ దాచలేము. పోలీసులకు పట్టిద్దామంటే వాళ్ళు ఖచ్చితంగా మనం చెప్పే ఒక్క విషయం కూడా నమ్మరు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
వీడు ఏందాకా ఒక విషయం చెప్పాడు గుర్తుందా? వీళ్ళని చంపడానికి వీళ్ళ శత్రువులు కూడా ఈ కాలానికి వచ్చారని అన్నాడు కదా. ఒకవేళ మనం వాళ్ళని గనుక పట్టుకుని వీడిని వాళ్ళకి అప్పగిస్తే మిగతా పనులన్నీ వాళ్ళే చూసుకుంటారు.
అవునరా, నువ్వు చెప్పింది నిజమే. కానీ వాళ్ళని ఎలా పట్టుకోవాలి? అసలు వాళ్ళెక్కడున్నారు?
వీళ్ళు గుడిలో దాక్కున్నారు కదా, అది వీళ్ళకి సురక్షితమైన ప్రదేశమని కూడా చెప్పారు. నాకు తెలిసి వీళ్ళ శత్రువులు కూడా అక్కడే ఎక్కడైనా వీళ్ళని పట్టుకోవడానికి ఎదురుచూస్తున్నారేమో అనిపిస్తుంది.
అది నిజమే. తొందరగా అక్కడికి వెళ్ళి వెతుకుదాం పదండి.
మరి వీడి పరిస్థితి ఏంటి? వీణ్ణిలాగే వదిలేద్దామా? ఎవరైనా చూస్తే?
అదిగో ఆ కారు చూడండి. అది ఎందుకు పనికిరాదని ఒక మూలన పడేశాం. దాని దగ్గరకు ఎవ్వరూ వెళ్లరు. వీణ్ణి ఇలాగే ఆ కారు డిక్కీలో పడేద్దాం. మనం వచ్చే వరకు అక్కడే ఉంటాడు.
జ్యోతి చెప్పినట్టుగానే అర్జున్ వాడిని లేపి కారు డిక్కీలో పడేసి డిక్కీకి తాళం వేస్తాడు. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి మళ్ళీ గుడి దగ్గరకు వెళ్తారు. గుడి దగ్గర ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంచెం కొత్త ఆకారంలో ఎవరైనా కనిపిస్తారేమోనని వెతుకుతూ ఉంటారు. అలా ఎంతసేపు వెతికినా వారికి ఎవరూ కనిపించరు. రాజా తనకి ఎదురైన ప్రతి వ్యక్తిని జాగ్రత్తగా గమనించి అతని మనసులో ఎవరైనా వింత వ్యక్తుల గురించి ఆలోచిస్తున్నారేమో తెలుసుకునేవాడు. అలా ఎంత ప్రయత్నించినా ఒకరి దగ్గర నుండి కూడా ఎటువంటి సమాచారం దొరకదు.
అరే, మనం ఈ దొంగల్ని పట్టుకుని ఒక వ్యాన్లో తీసుకెళ్తున్నాం కదా, బహుశా వాళ్ళు మనల్ని ఫాలో అయ్యారేమో. ఆ వ్యాన్ వెళ్ళిన దారిలో కూడా వెతుకుదామా?
అవునరా, వాళ్ళ గురించి ఆచూకీ దొరికే ఏ ఒక్క ప్రదేశాన్ని మనం విడిచిపెట్టకుండా వెతుకుదాం. వాళ్ళు మనకు దొరికితే కానీ మన సమస్యకు పరిష్కారం దొరికేలా లేదు.
ఇలా వాళ్ళందరూ హడావిడిగా ఆ వ్యాన్ వెళ్ళిన దారిలో వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి మరో వ్యానొచ్చి ఆగుతుంది. అందులో నుండి కొంతమంది పోలీసులు దిగుతారు.
దీనంతటికీ కారణం వీళ్లే. ముందు వీళ్ళని లోపలేస్తే విషయాలన్నీ బయటకొస్తాయి. అరెస్ట్ చేయండి వీళ్ళని.
పోలీస్ ఆఫీసర్ వాళ్ళందర్నీ పట్టుకుని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తారు. వాళ్ళని అక్కడే ఉన్న ఒక సెల్లో బంధిస్తారు.
సార్, మమ్మల్ని దయచేసి వదిలిపెట్టండి, చాలా ముఖ్యమైన పనుంది.
వదిలేస్తే ఎవరిని చంపుదామని అనుకుంటున్నారు? అసలు ఆ గుడిలో దాక్కున్న వాళ్ళకి మీకు సంబంధం ఏంటి? వాళ్ళను చూస్తే టెర్రరిస్ట్ లాగా అనిపిస్తున్నారు, మిమ్మల్ని చూస్తుంటే చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. ఏదేమైనా సరే మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా పై ఆఫీసర్ రావాలి, అప్పటి వరకు ఇక్కడే పడుండండి.
అరే ఏంట్రా అన్నీ ఇలా జరుగుతున్నాయి? మంచి చేయడానికి వెళ్ళి మనం ఇరుక్కున్నాం.
ఇదంతా నీ వల్లేరా. నువ్వు చెప్పడం వల్లే కదా మనం ఇక్కడికొచ్చాం.
అరే పవన్, అలా మాట్లాడకు. అసలు వాడిమీద హత్యాయత్నం జరగబట్టే కదా మనకి ప్రాణాపాయం ఉందని తెలిసింది. వాడు చెప్పకపోతే మన పరిస్థితి ఏంటి? ఒకవేళ నిజంగా వాడికేమైనా అయితే మనం ఇలాగే చూస్తూ కూర్చుంటామా?
సరే సరే, ముందు మనం ఇక్కడి నుండి ఎలాగోలా బయటపడాలి. దానికేదైనా మార్గం ఉంటే చూడు.
జ్యోతి, నువ్విక్కడి నుంచి పోర్టల్ ఓపెన్ చేస్తే మనం ఆ పోర్టల్ ద్వారా బయటికి వెళ్ళిపోవచ్చు. త్వరగా పోర్టల్ ఓపెన్ చేయి.
అరే, ఇప్పుడు నేను పోర్టల్ ఓపెన్ చేసి ఇక్కడ్నుంచి మనం వెళ్ళిపోతే మనమీద వాళ్ళకి ఇంకా అనుమానం పెరుగుతుంది. మన శక్తుల గురించి వీళ్ళకి అర్థమైపోతుంది.
అవును జ్యోతి, మనం వీళ్ల ముందు ఏం చేసినా వీళ్ళు మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు. వాళ్ళని విచారణ పేరుతో నానా ఇబ్బందులు పెడతారు. చీకటి పడే వరకు మనం ఓపిక పడదాము. ఆ తర్వాత ఎలాగోలా బయటపడదాం.
పవన్ చెప్పింది కూడా నిజమే అనుకుంటూ వారందరూ చీకటి పడే వరకు చూస్తూ ఉంటారు. చీకటి పడిన తర్వాత ఆ పోలీసులలో చాలామంది ఇంటికి వెళ్తారు. కొంతమంది స్టేషన్ బయట కాపలాగా ఉంటారు. ఆ సమయంలో అర్జున్ తన బలంతో తన చేతికి ఉన్న సంకెళ్లను తెంచుకుంటాడు. ఆ తర్వాత మిగతా ముగ్గురి సంకెళ్లను కూడా తీస్తాడు. జ్యోతి అక్కడ ఒక పోర్టల్ ఓపెన్ చేసి తమ ఇంటి కార్ షెడ్ దగ్గరకు తీసుకొని వస్తుంది. అయితే అక్కడ డిక్కీలో వాళ్ళు దాచిపెట్టిన దొంగ మాత్రం ఉండడు. అప్పుడే టీవీలో వార్తలు వినిపిస్తూ ఉంటాయి.
నగరంలో పలుచోట్ల వరుసగా జరిగిన బాంబు పేలుళ్లు ప్రజలను భయాందోళనలకు గురిచేస్తున్నాయి. రెండు రోజుల క్రితం లక్ష్మీనరసింహస్వామి గుడిలో దాక్కున్న వ్యక్తులే ఈ బాంబు పేలుళ్లకు కారణమని తెలుస్తోంది.
ఆ వార్తలు విన్న నలుగురు ఉలిక్కిపడతారు.
కంగారులో నేను ఓపెన్ చేసిన పోర్టల్ ఏ కాలానికి తీసుకువచ్చిందో అర్థమవ్వట్లేదు. ఆ దొంగలు మళ్ళీ ఇక్కడికే వచ్చారా? లేదా వేరే కాలంలో ఇదంతా జరుగుతుందా?
అని అనుకుంటూ వాళ్ళందరూ షాక్లో ఉండిపోతారు. ఈ గందరగోళం నుండి ఈ నలుగురు ఎలా బయటపడతారు? పోలీసులకు కూడా టార్గెట్ అయిన వీళ్ల నలుగురు కుటుంబాల పరిస్థితి ఏమిటి? ఎపిసోడ్ టూలో చూడండి.